రైట్. ఇక సాక్షిలో కొన్ని న్యూస్ అనేది చూద్దాం. ఇక భావి ఒలింపిక్స్కు వడదెబ్బ, ట్వంటీ ఫిఫ్టీ నాటికి ఒలింపిక్స్ నిర్వహణకు అను అను అనువైన ఉష్ణోగ్రత ఉండ ఉండబోవని ఓ స్వచ్ఛంద సంస్థ తాజా నివేదికలో హెచ్చరించింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక తుపాలకు తుపాకులకు వీడియో తీగ తీగ లాగితే సోషల్ మీడియా వైరల్ అయ్యి ఓ వీడియో నేపథ్యం మధ్యప్రదేశ్లో అక్రమ తుపాకులకు ఫ్యాక్టరీ భాగోతం వెలుగులో వచ్చినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక శిక్ష పడేదాకా నిరసన బాటే, బెంగాల్లో వైద్యురాలి అత్యాచారం హత్యకు నిరసిస్తూ దేశవ్యాప్తంగా వైద్య వైద్య విద్యా సిబ్బంది వైద్యులు వైద్య సిబ్బంది నిరవాధిక సమ్మెలు దిగారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక I I T Madras top N I R F twenty twenty four ర్యాంకులో ఓవరాల్ ఇంజనీరింగ్ విభాగంలో ఐఐటి మద్రాస్ వరుసగా ఆరోసారి టాప్ ర్యాంకు సాధించింది అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక ఇక టూరిజంపై IT company ప్రతినిధులతో చర్చిస్తాం. రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని ప్రోత్సహించేలా హైదరాబాద్లో ఉన్న ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కంపెనీ అధిపతులతో త్వరలోనే చర్యలు జరుపుతామని రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఇక్కడ వెల్లడించినట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక సోమవారం దక్షిణ కొరియా రాజధాని సియోల్ హుండాయి మోటార్ కంపెనీ ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు చిత్రంలో జయేష్ రంజన్ అంటూ ఒక హెడ్లైన్ చూస్తున్నాం. తెలంగాణలో హుండాయి మెగా టెస్టింగ్ సెంటర్, హైదరాబాద్లోని ఇంజనీరింగ్ కేంద్రం ఆధునీకరణ విస్తరణ, దిగ్గజ కంపెనీ పెట్టుబడులపై సర్కారు దృష్టి. సీఎం టెక్స్టైల్ రంగానికి సంబంధించిన శ్రీధర్ బాబు నేతృత్వంలో టాస్క్ ఫోర్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక పరన్నాజీవులు కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ నేతలకు పరన్నాజీవులు వ్యవహరిస్తున్నారని హరీష్ రావు మండిపడ్డారు. సీతారామ ప్రాజెక్టు క్రెడిట్ తమ ఖాతాలో వేసుకుంటున్నందుకు మంత్రులు నెత్తి మీద నీళ్లు చల్లుకొని పోటీ పడుతున్నారన్నట్టు ఎదవ చేశారు. <coughs> సారీ హరీష్ రావు. ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక పూర్ పాలికలు నిధులు లేక నిరసించిన మున్సిపల్ పాలన, చిన్న పనులను సైతం నిధులు లేక కునారు కునారిల్లుతున్న వైనం, అత్యవసర మరమ్మతులు లేవు, మౌలిక సదుపాయాలు లేవు, డ్రైనేజీ నిర్వహణ లేదు, అధ్వానంగా రోడ్లు, ప్రజలు అవస్థలు, పెద్ద కార్పొరేషన్ నుంచి చిన్న మున్సిపాలిటీ వరకు ఇదే దుస్థితి. రూపాయలు వెయ్యి కోట్ల పైగా బిల్లులు పెండింగ్లో, చేతులెత్తేసిన కాంట్రాక్టర్లు కొత్త పనులు చేపట్టేందుకు సమే ససేమేరా, కార్మికులకు వేతనాలు ఇవ్వలేని స్థితిలో పలు మున్సిపాలిటీలు, అయోమయంలో అధికారులు, కార్యకర కార్యాలయాలకు రాని చైర్మన్లు, మేయర్లు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం సాక్షిలో.
ఇక వరంగల్ అభివృద్ధి వేగంగా భాగంగా రూపాయలు నాలుగు వందల సారీ నలభై నాలుగు పాయింట్ యాభై కోట్ల మున్సిపల్ ప్రధాన కార్యాలయం నుంచి భద్రకాళి నాల వరకు, భద్రకాళి ఆర్చి నుంచి ఆర్బీ నుంచి కాపువాడ వరకు, అక్కడి నుంచి ములుగు రోడ్డు వరకు, హనుమకొండ చౌరస్తా నుంచి పద్మాక్షి గుట్ట శం శంషాంపేట రోడ్డు వరకు స్మార్ట్ రోడ్లను ప్రతిపాదించారు. వీటికి రెండు వేల పదిహేడు నవంబర్ శంకుస్థాపన చేశారు. నాలుగు పనులు మూడు పనులు తొంభై శాతం మేరకు పూర్తి అయ్యాయి. హనుమకొండ పద్మాక్షి గుట్ట నుంచి న్యూ శాంపేట వరకు స్మార్ట్ సిటీ రోడ్డు పనులు యాభై శాతం మాత్రమే పూర్తి అయ్యాయి. కాంట్రాక్టు చేసిన పనులను డబ్బులు చెల్లించకపోవడంతో రోడ్లను అస అసంపూర్తిగా మిగిలాయి. ఇది ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక ఉద్యోగ సంఘాల ఉద్యమ బాట, సమస్యలను పరిష్కరించేందుకు దశల వారీగా ఉద్యోగాన్ని ఉద్యమానికి కార్యాచరణ పోరాటానికి వివిధ సంఘాల నుంచి పదిహేను మంది స్టీరింగ్ కమిటీ, డిఏ బాకీ, పిఆర్ పిఆర్సీ, సిపిఎస్ రద్దు అంటూ ప్రధాన డిమాండ్లు సాధన లక్ష్యం. కొత్త ప్రభుత్వంలో తొమ్మిది నెలలు ఎదురు చూశాం, ఒక్క సమస్య పరిష్కరించలేదు. ఉద్యోగ సంఘాల జేఏసీ ఆవేదన. అమెరికా పర్యటన తర్వాత సీఎం దృష్టికి తీసుకెళ్తాం, జేఏసీ చైర్మన్ జగదీశ్వర్ తర్వాత సెక్రటరీ జనరల్ శ్రీనివాసరావు వెల్లడించినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇది ఉద్యమం, తెలంగాణ ఉద్యమం తర్వాత మొదటిసారిగా తెలంగాణ ఉద్యోగ ఉద్యోగ జేఏసీ ఏర్పడటం అనేది మొదటిసారిగా జరిగింది. సో వాళ్ళు ఎలాంటి కార్యాచరణలు అనేది ముందు ముందు నడిపిస్తారో మనం చూడాల్సి అవసరం ఉంది. ఇక ఎనిమిది నెలల్లో వ్యవసాయ విధ్వంసం, కాంగ్రెస్ అధికారంలో వచ్చిన ఎనిమిది నెలల్లో వ్యవసాయ రంగం విధ్వంసం జరిగిందని కేటీఆర్ విమర్శించారు. ఏడాది కాలంలో తెలంగాణ సుమారు పదిహేను పాయింట్ ముప్పై లక్షల ఎకరాలు సాగు విస్తీర్ణం తగ్గు తగ్గుటంలో ఆందోళన వ్యక్తం చేసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తాం. ఇక డెంగీకి రూప రూపాయలు రెండు లక్షలు రోగులకు దోచుకుంటున్న పలు ప్రైవేట్ ఆసుపత్రులు ప్లేట్లెట్లు అవసరం లేకపోయినా ఎక్కిస్తున్న డబ్బు గుంజుతున్న వైనం. ఆరోగ్య శ్రీ కింద డెంగీ వైద్యం ప్రభుత్వ ఆసుపత్రులకే పరిమితం. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికు ఇప్పటి వరకు మూడు వేల మూడు వందల యాభై ఏడు డెంగీ కేసులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక కంప్యూటర్ కోర్సులో తొంభై ఎనిమిది శాతం భర్తీ, ఇంజనీరింగ్ సీట్లు కౌన్సిలింగ్ కంప్యూటర్ కోర్సులో ఏకం తొంభై ఎనిమిది పాయింట్ జీరో వన్ సీట్లు భర్తీ అయినట్టు అది అది అధికారులు ప్రకటించారు. ఈసీఈఓలో నా ఈసీఈలో తొంభై నాలుగు పాయింట్ ముప్పై ఎనిమిది, ట్రిబుల్ ఈలో seventy six point thirty eight, civil ఇంజనీరింగ్లో eighty point one six, mechanical ఇంజనీరింగ్లో seventy two point thirty eight సీట్లు భర్తీ అయ్యాయని సోమవారం మూడో విడత సీట్లు కేటాయింపు జరిగిందంటూ ఇది ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన అప్డేట్ మన న్యూస్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం.
ఇక జల విద్యుత్ అవసరం అవసరాలకే శ్రీశైలం జల విద్యుత్ అవసరాలకే శ్రీశైలం జ జలాశయాన్ని నిర్మించాలని తెలంగాణ రాష్ట్రం మరోసారి స్పష్టం చేసింది. ట్రిబ్యునల్ ఏదైనా మార్పు చేసేందుకు ఇదే కొనసాగుతుంది పేర్కొంది. తెలంగాణ రాష్ట్రాల మధ్య కృష్ణా జలాలు పంపకాల విషయంలో జస్టిస్ బ్రిజేష్ కుమార్ నేతృత్వంలో కృష్ణా ట్రిబ్యునల్ టూకు ఇటీవల ఏపీ సమర్పించిన స్టేట్ ఆఫ్ కేస్ ఎన్ఓసిపై తెలంగాణ కౌంటర్ దాఖలు చేసింది. తెలంగాణ దాఖలు చేసిన ఎన్ఓసిపై ఏపీ సోమవారం తమ వాదనలతో కౌంటర్ దాఖలు చేసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక చూస్తున్నాం. ఇది మనం సాక్షికి సంబంధించిన కొన్ని వార్త అనేది చూసినాం ఈ రోజుకి. Thank you.